హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రీరామనవమి పండుగ వస్తుంది కదండి. శ్రీరామనవమి పండగకి రాముల వారికి ప్రసాదాలుగా పెట్టబడి chalimidi vadapappu పానకాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలో చూస్తున్నాం. చాలా సింపుల్గా ఉంటుందండి, చాలా ఈజీగా కూడా ఉంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అండ్ మీ అందరికీ ముందుగానే శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. ఫస్ట్ అయితే మనం పానకాన్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. దీనికైతే నేను ఇంత అంత అని క్వాంటిటీస్ నేను చెప్పట్లేదండి, ఎందుకంటే మీరు ఎంతైతే పానకం చేయాలనుకుంటున్నారో అంత వాటర్ తీసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు బెల్లంని యాడ్ చేసుకోండి. కొంతమంది ఎక్కువ తింటూ ఉంటారు బెల్లం, కొంతమంది తక్కువ తింటారు. సో ఈ క్వాంటిటీస్ అనేవి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు మనం తురుముకున్న బెల్లంలోకి వాటర్ పోసేసి బెల్లం కరిగేంత వరకు కొంచెం ఏదైనా ఒక గంటతో తిప్పుతూ ఉండాలి. ఒకవేళ నలకలు కానీ ఉంటే మీరు దాన్ని వడకట్టేసేయండి. ఇప్పుడు మనం దీంట్లోకి మిరియాల పొడి, దంచి పెట్టుకున్న యాలకుల పొడి, సొంటి పొడి కూడా వేస్తాం. సొంటి పొడి అంటే తెలుసు కదా, ఎండిపోయిన అల్లం యొక్క పొడి. ఇందులోనే కొద్దిగా పచ్చకర్పూరం, అలాగే చిటికెడంత సాల్ట్, 4 తులసాకులు వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా కొద్దిసేపు తిప్పుకున్నామంటే మన పానకం రెడీ అయిపోయినట్లే. పచ్చకర్పూరం ఎక్కువ కాకుండా చూసుకోండి, ఎక్కువ అయితే ఈ పానకం యొక్క టేస్ట్ అనేది పాడైపోతూ ఉంటుంది. చూశారు కదా, ఇది పానకం ఎలా తయారు చేసుకోవాలో. నెక్స్ట్ మనం వడపప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నామండి. సింపుల్ పెసరపప్పుని కొద్దిగా తీసుకోండి. దీన్ని 2 టైమ్స్ వాటర్తో వాష్ చేసేసి ఆ తర్వాత ఫ్రెష్గా పప్పు అంతా మునిగిపోయేలాగా వాటర్ పోసేసి ఒక 1 అవర్ పాటు నానబెట్టామంటే మన వడపప్పు రెడీ అయిపోయినట్టే. ఇది మనం ఒకవేళ హాఫ్ తీసుకుంటే డబల్ క్వాంటిటీలో నాన్నప్పుడు డబల్ క్వాంటిటీలో ఉంటుంది. చూసారు కదా, ఇలా దీంట్లో నుంచి వాటర్ మొత్తం వడకట్టేసి ఓన్లీ పప్పు వరకు తీసుకుంటే వడపప్పు అండి. దీంట్లో బెల్లం వేసి దేవుడికి నైవేద్యంగా పెడతాం. ఇప్పుడు మనం చలిమిడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూడబోతున్నాం. ఫస్ట్ అయితే ఒక ప్లేట్లోకి ఒక కప్పు వరిపిండిని తీసుకోండి. నేనైతే తడిపిండిని తీసుకుంటున్నాను. దీంట్లోకి పావు కప్పు బెల్లం, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని తీసుకోండి. చిటికెడంత ఉప్పు, అలాగే కొద్దిగా వాటర్ పోసుకోండి. ఈ బెల్లం అంతా బాగా మిక్స్ అయ్యేలాగా కొంచెం నలుపుకుంటూ మిక్స్ చేస్తూ ఉండండి. బెల్లంతోనే ఒకవేళ ముద్దలాగా కాకపోతే కొద్దిగంత వాటర్ పోయాలి. వాటర్ పోసేసి చలిమిడిలాగా ప్రిపేర్ చేసుకోండి. ఒక ముద్దలాగా అవ్వాలి, మరి జోరుగా కూడా అవ్వకూడదు. వీడియోలో చూస్తాను, లాస్ట్లో చూపిస్తాను. ఈ కన్సిస్టెన్సీలో వస్తే మాత్రం చలిమిడి అనేది పర్ఫెక్ట్గా ఉన్నట్టే. చూసారు కదా, ఇది వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.